హలో ఎవ్రీవన్, ఏంటి బ్యాగ్ అనుకుంటున్నారా? మా బాబు అయితే స్కూల్ ట్రిప్ వెళ్తుంటే ఇంకా వాళ్ళైతే లిస్ట్ పంపించారు, ఇంకా అదే ప్రిపేర్ చేస్తున్నా. ఇవైతే బ్యాటరీస్, ఇక్కడ చాలా కాస్ట్ అండి, ఇండియా నుంచి వచ్చే వాళ్ళు తెచ్చుకోండి. ఇంకా వెళ్ళేది టూ డేస్ ట్రిప్ అనమాట. ఎన్ని బట్టలు సర్దుతున్నాను చూడండి, వెదర్ ఎప్పుడు ఎలా చేంజ్ అవుతుందో తెలియదు. ఇంకా వెళ్ళేది టూ డేస్ ట్రిప్ అయినా కూడా మొత్తం పంపించాలి కదా, ఏ టు జెడ్ సాక్స్లు, ఇన్నర్స్ ప్లస్ డ్రెస్సులు అన్నీ. వెదర్ వాళ్ళు వచ్చేసి వింటర్ అంటే చలిగా ఉంటే మళ్ళీ విన్ జాకెట్స్, హ్యాట్స్, ఒకవేళ సన్ ఎక్కువ అయితే, ఎండ ఎక్కువైతే హ్యా sun hats, creams, normal dresses, shorts అట్లా పంపిస్తాము. ఇన్ కేస్ రెయిన్ అయితే రెయిన్ ప్రూఫ్స్, ఇంకా నైట్ డ్రెస్. ఇదైతే ఫారెస్ట్కి వెళ్తున్నారంట, లైట్లు కూడా పంపించమన్నారు, టార్చ్ లైట్. ఇంకా పడుకోవడానికి బెడ్షీట్, పిల్లో అనమాట. ఇదైతే స్లీప్ బ్యాగ్. ఇదైతే లోపల పడుకొనేసి, ఇంకా అంటే పరుపు అవసరం లేదు, లోపల పడుకొనేసి జిప్ లాక్ లాగా చేసేసుకోవచ్చు అనమాట, బ్యాగ్ లాగా ఇది. ఇదైతే కంపల్సరీ ఇక్కడ ఎక్కువ దొరుకుతాయి. కొంచెం వామ్గా కూడా ఉంటుంది లోపల పడుకోవడం వల్ల. ఇంకా డ్రెస్సులన్నీ అయితే ఒక టూ డ్రెస్సెస్ అట్లా పెట్టాను. ఇంకా మళ్ళీ స్విమ్ వేర్ కూడా చెప్పారు, స్విమ్ వేర్ కూడా పెట్టాల్సి వచ్చింది. ఇన్ని రకాలు అయ్యేసరికి టూ మచ్ అయిపోయినాయి అనమాట డ్రెస్సులు. ఇంకా మా వాడైతే రిటర్న్ వచ్చాడు. ఇంకా మళ్ళీ బీచ్ వెళ్తున్నారని చెప్పి బీచెస్లు, షూ, నార్మల్ షూ, ఇట్లా అన్ని రకాలు. ఒక టూ డేస్కైనా వన్ డే అయినా ఇంతే అనమాట. లాస్ట్ టైం వన్ డే వెళ్ళారు, ఈసారి టూ డేస్ వెళ్ళారు. ఏజ్ని బట్టి అనమాట. ఇప్పుడు టెన్ ఇయర్స్ నుంచే వీళ్ళు ఇండిపెండెంట్ లైఫ్ నేర్పిస్తారనమాట, స్లీప్ ఓవర్స్ అనేసి అట్లా. అందువల్లే పిల్లలు ఇంత ఇండిపెండెంట్గా ఉండగలుగుతారు ఇక్కడైతే. ఇంకా ఏం చేసి వచ్చారా అంటే బీచ్కి వెళ్ళేసి బీచ్ క్లీన్ చేసి వచ్చారంట. అంటే చూడండి సొసైటీ ఎంత క్లీన్గా ఉండాలనేది ఇప్పటి నుంచి వాళ్ళకి నేర్పిస్తారు. ఫుడ్ అయితే మేమేం పంపించలేదు, వెళ్ళేటప్పుడు తీసుకెళ్లారనమాట ఆ రోజుకి. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళే ప్రిపేర్ చేసుకుంటారు, మొత్తం స్కూల్ వాళ్ళు తీసుకొస్తారు, వీళ్ళే ఓన్ మేకింగ్ చేసుకుంటారనమాట. అట్లుంటుంది ఇక్కడ వాళ్ళు మొత్తం ప్రతి ఒక్కటి వాళ్ళే చేసుకునేలాగా ఇండిపెండెంట్ లైఫ్ అనేది నేర్పిస్తారు. స్కూల్ ఏజ్ నుంచే వీళ్ళకి ఇవన్నీ నేర్పించడం వల్ల వీళ్ళు స్కూల్ సెకండరీ స్కూల్ అయిపోయేసరికి వీళ్ళు ఇండిపెండెంట్ లైఫ్కి అలవాటు పడిపోతారు. అందువల్లే వీళ్ళైతే ఇండిపెండెంట్గా ఉండడానికి ఇష్టపడతారనమాట టీనేజ్ అయ్యేసరికి.